Welcome to Kanigiri Teachers Academy. ఈరోజు TEACHERS ACADEMY వారి యొక్క అన్స్టాపబుల్ SGT టెస్ట్ సిరీస్కి సంబంధించి ఒక ముఖ్యమైన అనౌన్స్మెంట్ చేయడం కొరకు మీ ముందుకు రావడం జరిగింది. మరి ఆ అనౌన్స్మెంట్ ఏంటనేటువంటిది నేను ఒక 5-10 నిమిషాల తర్వాత మీకు నేను ప్రకటించడం జరుగుతుంది. ఈ వీడియో ఒక 5-10 నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆ ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏంటనేటువంటిది నేను మాట్లాడతాను. మరి ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఈ యొక్క అన్స్టాపబుల్ టెస్ట్ సిరీస్ గురించి ఒక వీడియో చేయడం జరిగింది. ఇంకా మరికొంతమంది అభ్యర్థులు ఈ యొక్క అన్స్టాపబుల్ ఈ యొక్క SGT టెస్ట్ సిరీస్ గురించి అందరికి చేరువ కావాలనే ఆలోచనతో మరొకసారి మీ ముందుకు రావడం జరిగింది. మరి APDSC 2025 final war for DSC unstoppable. ఎందుకంటే ఒక్కొక్క గత 4-5 సంవత్సరాల నుంచి రకరకాల పేర్లతో ఈ యొక్క టెస్ట్ సిరీస్లు నిర్వహిస్తూ వచ్చాము. మరి ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైటిల్ పెట్టడం జరిగింది. మరి ఫైనల్గా ఇక నాకు తెలిసి ఈ మధ్య మనం ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి సమాచారాన్ని గమనించినట్లయితే ఇక ఎటువంటి పరిస్థితుల్లో కూడా DSC NOTIFICATION మార్చిలో రాకుండా పోవడం అంటూ జరగదు. ఖచ్చితంగా మార్చిలో DSC NOTIFICATION రావడానికి 99% అవకాశం ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా బీ అలర్ట్. ఇక నిర్లక్ష్యం అనేటువంటి దాన్ని, అపనమ్మకాలు అనేటువంటి దాన్ని పక్కన పెట్టేసి మీ యొక్క ప్రిపరేషన్ని సీరియస్గా కొనసాగించాలి. దానికి ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా దాదాపు తొలగిపోవడాన్ని మనము గమనించాం. ఈ యొక్క ఎలక్షన్ కోడ్ ముగిసినది. తర్వాత గవర్నమెంట్ వారు చెప్పినటువంటి ఆ యొక్క ఎస్సీ వర్గీకరణ యొక్క రిపోర్టు కూడా రేపు మార్చి 11వ తేదీన ఇవ్వబోతున్నారు. మరి ఇవన్నీ కానీ మనం గమనించినట్లయితే మార్చి 3వ వారం లేదా 4వ వారంలో ఖచ్చితంగా ఈ యొక్క DSC NOTIFICATION రావడానికి అవకాశం ఉంది. మరి ఈ యొక్క అన్స్టాపబుల్ DSC టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతున్నాయంటే మార్చి 9 నుంచి, మార్చి 9 2025 అంటే సండే, ఎవ్రీ సండే ప్రతి ఆదివారం కూడా DSC ఎగ్జాము యొక్క గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మరి వారంలో 2 సార్లు 3 సార్లు నిర్వహించలేక కాదు, కానీ నాకెందుకో ఈ ఫైనల్ స్టేజీలో హడావుడిగా పిల్లలు ఎగ్జామ్స్ రాయడం అనేటువంటిది అంత మంచిది కాదేమో అని నాకు అనిపిస్తుంది. హడావుడిగా 2 రోజులకు ఒకసారి ప్రిపేర్ అవ్వడం, మూడో రోజు ఎగ్జామ్ రాయడం, మళ్ళీ హడావుడిగా ప్రిపేర్ అవ్వడం, హడావుడి లేకుండా, ఎందుకంటే ఆల్రెడీ దాదాపు చాలామంది కూడా దీర్ఘకాలికంగా ప్రిపేర్ అవుతున్నారు. ఇప్పుడు వాళ్ళ టార్గెట్ అంతా కూడా ఏంటంటే చదివిన విషయాలు మరొకసారి రివిజన్ చేసుకుంటూ ఎగ్జామ్స్ రాసుకుంటూ ఎక్కడైనా సందేహాలు ఉన్నట్లయితే వాటిని నివృత్తి చేసుకుంటూ ముందుకు కొనసాగవలసినటువంటి సమయం కాబట్టి మరి నేను వీక్లీ ఒక గ్రాండ్ టెస్ట్ అనేటువంటి దాన్ని ప్లాన్ చేయడం అనేటువంటిది జరిగింది. NOTIFICATION వచ్చేంత వరకు దీన్ని మనం ఫాలో అవుతాం. NOTIFICATION వచ్చిన తర్వాత ఉన్న సమయ సందర్భాన్ని బట్టి మనకు వీలైతే వారంలోనే 2 ఎగ్జామ్స్ నిర్వహించుకోవడానికి కూడా ఆ రోజు మనం ఆలోచించేద్దాం. ప్రస్తుతం అయితే ప్రతి శనివారం ప్రతి ఆదివారం ఒక గ్రాండ్ టెస్ట్ అనమాట. హడావుడిగా నిర్వహించుకోవాల్సినటువంటి అవసరము లేదు. మరి యొక్క SGT test series అనేటువంటిది ఆఫ్లైన్లో మనకి కనిగిరిలో జరుగుతుందమ్మా. ఆఫ్లైన్లో కనిగిరిలో జరుగుతుంది. అలాగే విజయనగరంలో కూడా ఆఫ్లైన్ జరుగుతుంది. మరి ఆన్లైన్ అనేటువంటిది యాప్ ద్వారా రాష్ట్రంలో ఉండేటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే యాప్లో ఆ యొక్క కనిగిరి TEACHERS ACADEMY యాప్ను మీరు గూగుల్ ప్లే స్టోర్లో కానీ డౌన్లోడ్ చేసుకుని ఉన్నట్లయితే యాప్ ద్వారా మీరు ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది. మీకు ఈ యొక్క ఎగ్జామ్ సిరీస్ గురించి ఏ సందేహాలు ఉన్నా కూడా 9848661318 అలాగే 9848662328 అనేటువంటి నెంబర్స్ కాల్ చేసి మీరు దీనికి సంబంధించినటువంటి సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. అలాగే బ్రాంచ్ విజయనగరానికి నెంబర్ వచ్చేసి 9441316768. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ టెస్ట్ సిరీస్ని మీరు మిస్ చేసుకోవద్దు. మరి నేను చెప్పాను ఈరోజు ఒక ముఖ్యమైన అనౌన్స్మెంట్ చేయడం కొరకే మీ ముందుకు నేను వచ్చాను అని. ఏంటి అనౌన్స్మెంట్ అంటే ఎక్కువ మందికి అవకాశం కల్పించాలనేటువంటి ఉద్దేశంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి అనేక మంది అభ్యర్థుల కోరిక మేరకు ఈ యొక్క కోచింగ్ ఫీజులో కోచింగ్ అంటే సారీ ఈ యొక్క అన్స్టాపబుల్ టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి పరీక్ష ఫీజును దాదాపు 50% తగ్గించడం అనేటువంటిది ఈరోజు నేను మీకు చేసేటువంటి ఒక బిగ్ అనౌన్స్మెంట్. ఆల్రెడీ మనం ఏం చేసాము, ఫీజు అనేటువంటిది న్యూ స్టూడెంట్స్ TEACHERS ACADEMY లో గతంలో ఎప్పుడు కోచింగ్కు తీసుకోనటువంటి అంటే TEACHERS ACADEMY అభ్యర్థులు కానటువంటి వారికి ఈ యొక్క కోచింగ్ ఎగ్జామ్ ఫీజు ఎంతంటే 3000 అని చెప్పాం. ఆల్రెడీ ఎవరైనా కోచింగ్ తీసుకొని ఉన్నట్లయితే 2000 రూపాయలు అని చెప్పాము. 2000 రూపాయలు అని చెప్పాము. కోచింగ్ తీసుకొని ఉంటే ఎవరైనా మా దగ్గర TEACHERS ACADEMY లో కోచింగ్ తీసుకున్నటువంటి 2000. దీనికి ముందు అన్స్టాపబుల్కి ముందు సాధనా టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఒకటి జరిగింది. అన్స్టాపబుల్ ఈ టెస్ట్ సిరీస్ ముందు సాధనా టెస్ట్ సిరీస్ అనేది ఒకటి జరిగింది. దాదాపు 6 నెలల పాటు ఎగ్జామ్స్ నిర్వహించడం జరిగింది. సాధనా టెస్ట్ సిరీస్ను 6 నెలల పాటు విజయవంతంగా దాదాపు 1000 మెంబర్స్ ఆ యొక్క టెస్ట్ సిరీస్ను ఉపయోగించుకోవడం అనేటువంటి జరిగింది. మరి ఎవరైతే సాధన టెస్ట్ సిరీస్ రాసుంటారో వాళ్ళు మరలా ఇది కూడా వాళ్ళకు ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచనతో వారికి కేవలము 1000 రూపాయలు మాత్రమే ఈ యొక్క కోచింగ్ ఫీజును, సారీ, ఈ యొక్క టెస్ట్ సిరీస్ ఫీజును నిర్ధారించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి offline paper pencil exam question పేపర్తో ఆఫ్లైన్ ఎగ్జామ్ వచ్చేసి కొత్త స్టూడెంట్స్కి 3000 రూపాయలు, అలాగే TEACHERS ACADEMY స్టూడెంట్స్కి, ఓల్డ్ స్టూడెంట్స్కి 2000 రూపాయలు. మరి TEACHERS ACADEMY లో సాధన టెస్ట్ సిరీస్ ఎవరైనా దీనికి ముందున్న టెస్ట్ సిరీస్ని ఎవరైనా రాసి ఉన్నట్లయితే వాళ్ళకి 1000 రూపాయలు మాత్రమే ఈ యొక్క టెస్ట్ సిరీస్ను ఇవ్వడం అనేటువంటి జరిగింది. అంటే ఇప్పుడు స్టార్ట్ అయితే DSC ఎగ్జామ్ జరిగేంత వరకు దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ ఉంటుంది, దాని బేస్ అయ్యి ఎగ్జామ్స్ నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. మరో ముఖ్యమైన మార్పు ఏంటంటే ఆన్లైన్ ఎగ్జామ్ యాప్ ద్వారా ఎవరైతే ఎగ్జామ్ రాయాలనుకుంటారో వారికి మేము ఇంతకుముందు ఏం చేస్తామంటే న్యూ స్టూడెంట్స్కి 2000, యాప్లో ఏదైనా ఒక కోర్సుని కానీ పర్చేజ్ చేస్తున్నట్లయితే, అది ఏ కోర్సు అయినా పర్చేజ్ చేస్తూ ఉన్నట్లయితే వాళ్ళకి 1000 రూపాయలు మాత్రమే అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇంకా ఎక్కువ మందికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఆన్లైన్లో న్యూ స్టూడెంట్స్ లేదా ఓల్డ్ స్టూడెంట్స్ అనేటువంటి తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా కేవలము 1000 రూపాయలు మాత్రమే ఆన్లైన్లో ఎవరు ఎగ్జామ్ రాసుకోవాలన్నా, న్యూ స్టూడెంట్స్ అయినా సరే, ఓల్డ్ స్టూడెంట్స్ అయినా సరే, ఎవరైనా సరే ఈ యొక్క అన్స్టాపబుల్ టెస్ట్ సిరీస్ని యాప్లో కానీ రాసుకోవాలనుకున్నట్లయితే వాళ్ళకి కేవలం 1000 రూపాయలకు మాత్రమే ఈ యొక్క అన్స్టాపబుల్ SGT టెస్ట్ సిరీస్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అది ఈ రోజు నుంచే అది అమలవుతుంది. కాబట్టి ఎవరైతే 2000 రూపాయలు అని చెప్పేసి కొంచెం బర్డన్గా ఫీల్ అయ్యి ఇంకా అన్స్టాపబుల్ టెస్ట్ సిరీస్ను పర్చేజ్ చేయకుండా ఉంటారో అలాంటి అభ్యర్థులందరికీ కూడా ఇది ఒక గొప్ప అవకాశము. 1000 రూపాయలు దీనికి సంబంధించి ఇది ఒక గొప్ప అవకాశము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో ఎగ్జామ్ రాసుకునేటువంటి ప్రతి అభ్యర్థి కూడా స్టేట్ వైడ్గా ఉండేటువంటి, లేదా ఎక్కడున్నా సరే ANDHRAPRADESH DSC రాసేటువంటి అభ్యర్థి దేశంలో ఎక్కడున్నా సరే తన యొక్క మొబైల్ యాప్ ద్వారా ఈ యొక్క ఎగ్జామ్ సిరీస్ని రాసుకోవచ్చు. 1000 రూపాయలు అంటే దాదాపు మనకి ఈ ప్రోగ్రాము ఒకవేళ వాళ్ళు ఇప్పటి నుంచి కానీ గమనించినట్లయితే 3 లేదా 4 నెలలైతే సమయం మనకు ఎగ్జామ్ జరిగేంత వరకు ఉంటుంది. కాబట్టి మినిమం 3 నెలలు వేసుకున్నా కూడా నెలకి 300 రూపాయలు మాత్రమే ఖర్చు వస్తుంది. అంటే రోజుకు 10 రూపాయల ఖర్చుతో మీరు యొక్క ఫైనల్ గ్రాండ్ టెస్ట్ సిరీస్ వార్న్ అంటే ఒక రోజుకు 10 రూపాయల ఖర్చుతో ఈ యొక్క టెస్ట్ సిరీస్ని మీకు రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. 1000 రూపాయలు అనమాట. 1000 రూపాయలు మాత్రమే దీనికి సంబంధించి. కాబట్టి ఈ మార్పును గమనించి మీరు కోర్సును పర్చేజ్ చేయడమే కాకుండా మీకు తెలిసినటువంటి మిగతా అభ్యర్థులకు కూడా ఈ యొక్క విషయాన్ని చేరవేయగలరు. కాబట్టి ఆన్లైన్లో అన్స్టాపబుల్ టెస్ట్ సిరీస్ కేవలము 1000 రూపాయలు మాత్రమే. అంటే 2000 రూపాయలు ఉన్నటువంటి ఆ యొక్క టెస్ట్ సిరీస్ ఆన్లైన్ కోర్స్ ఫీజును 1000 రూపాయలకు తగ్గించడం అనేటువంటి జరిగింది. ఈ మార్పును ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి ఈ యొక్క ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుందంటే, మరి టెస్ట్ వెన్యూస్ ఆఫ్లైన్ వచ్చేసి కనిగిరి TEACHERS ACADEMY లో జరుగుతుంది, అలాగే విజయనగరం TEACHERS ACADEMY లో జరుగుతుంది. మరి టెస్ట్ ఈ యొక్క టైమింగ్స్ ఏంటంటే మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు ప్రతిరోజు ఎగ్జామ్ జరగడం అనేటువంటిది జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు ఆఫ్లైన్ కూడా కనిగిరిలో రాసేటువంటి అభ్యర్థులందరూ కూడా మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు ఎగ్జామ్ జరుగుతుంది. మరి సీరియస్గా మీకు గంటకైపోయినా అర్ధ గంటకు అయిపోయినా కొంతమంది అలా సీరియస్గా లేకుండా అలా వచ్చి అలా వెళ్ళిపోతుంటారు. అలాంటి వాళ్ళని ఎవరిని కూడా అనుమతించడం అనేది జరగదు. ఖచ్చితంగా ఎగ్జామ్కి వచ్చినటువంటి ప్రతి అభ్యర్థి కూడా 2 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు ఎగ్జామ్ హాల్లో తప్పనిసరిగా కూర్చోవాలి. ప్రతి గ్రాండ్ టెస్ట్ని కూడా మీరు ఫైనల్ టెస్ట్ రాసేటప్పుడు మీరు ఎంత సీరియస్ అటెన్షన్ని ఉంటారో అంతే అటెన్షన్లో ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. ఎవ్రీ సండే ప్రతి ఆదివారం కూడా రాయాలి. ఒకవేళ విజయనగరంలో ఆఫ్లైన్ ఎగ్జామ్ రాయాలనుకున్న అభ్యర్థులు ఎవరైనా సరే అక్కడ సమయాన్ని మీకు ఏదైనా మధ్యాహ్నం సమయం ఇబ్బంది అనుకుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడేసి మీరు మార్నింగ్ సెషన్కి అది మార్పించుకోవచ్చు. కానీ కనిగిరిలో మాత్రం ప్రతి ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు ఎగ్జామ్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినట్లుగానే కనిగిరికి కానీ లేదా విజయనగరానికి కానీ ఫోన్ చేసేసి అక్కడ ఉన్నటువంటి ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసేసి మీరు విషయాలను తెలుసుకోవచ్చు. మరి ఇంతకుముందుగా నేను చెప్పినట్లుగా 12 డివిజనల్ గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. 12 డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అంటే మరి ఒక్కొక్కటి 160 ప్రశ్నలు, 160 ప్రశ్నలు అంటే దాదాపు 1920 ప్రశ్నలు. ఒక్కొక్క ప్రశ్నకు 4 ఆప్షన్స్ అంటే దాదాపు 8000 అంశాలను మీరు ఈ యొక్క 12 డివిజనల్ గ్రాండ్ టెస్టులతో 8000 అంశాలను మీరు ఆ 8000 భావనలను మీరు ఒకసారి చూడటం అనేటువంటిది జరుగుతుంది. ఈ సిలబస్ను 12 సార్లు మేము విడగొట్టినప్పుడు మెథడాలజీలు 2 సార్లు రివిజన్ అవుతున్నాయి.
అంటే గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారంగా సిలబస్ని, మెథడాలజీని గవర్నమెంట్ వారు ఇచ్చిన దాని ప్రకారంగా విడగొట్టడం జరిగింది. మిగతా కంటెంట్లన్నీ కూడా టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో దాన్ని విడగొట్టుకుంటూ వెళ్ళడం అనేది జరిగింది. మరి 4 లేదా 6, 4 లేదా 6 అనే పదం ఎందుకు వాడుతున్నాను అంటే ఖచ్చితత్వం లేకుండా రేపు NOTIFICATION ఇచ్చినప్పుడు ఎంత సమయం ఉంటుందనే దాన్ని బట్టి 4 లేదా 6 టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. డివిజనల్ గ్రాండ్ టెస్టులు ఓన్లీ తెలుగు మీడియంలో మాత్రమే ఉంటాయమ్మా. టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు మాత్రము తెలుగు మరియు ఇంగ్లీష్, తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు బోత్ మీడియాలో ఈ యొక్క టోటల్ సిలబస్, ఎందుకంటే మీరు ఫైనల్ ఎగ్జామ్స్ మీకు బోత్ మీడియాలో జరుగుతాయి కాబట్టి ఈ యొక్క టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్ట్లు మాత్రము తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మీడియాలో నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ యొక్క ఎగ్జామ్స్ అన్నీ కూడా గత ప్రశ్నాపత్రాలు అలాగే టెక్స్ట్ బుక్స్లో ఉండే అంశాలని దృష్టిలో పెట్టుకొని చాలా ప్రామాణికంగా నిర్వహించడం జరిగింది. ప్రతి గ్రాండ్ టెస్ట్ను కూడా 160 ప్రశ్నలతో 80 మార్కులకు నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే చివరి దశలో నిర్వహించేటువంటి ఈ యొక్క ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు ఏవైతే ఉంటాయో వాటికి వీడియో రూపంలో ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఎగ్జామ్ రాసినటువంటి ప్రతి అభ్యర్థికి కూడా వీడియో రూపంలో వాటికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్ట్లకు వీడియో రూపంలో ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇవ్వడము జరుగుతుంది. మరి ఆల్రెడీ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ప్రతి ఒక్కరికి కూడా మీకు తెలుసు. అయినా మరొక్కసారి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ 8 మార్కులు, పర్స్పెక్టివ్స్ 4 మార్కులు, సైకాలజీ 8 మార్కులకు, కంటెంట్ ఒక్కొక్కటి 8 మార్కులు చొప్పున 5 కంటెంట్లు 5 8 40 మార్కులు, మెథడాలజీ ఒక్కొక్కటి 4 మార్కులు చొప్పున 5 మెథడాలజీలు 5 4 20, టోటల్గా 80 మార్కులు, 160 ప్రశ్నలు. కంటెంట్ సిలబస్ అంతా కూడా 3వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ప్రజెంట్, అంటే న్యూ, ఒక 10th మాత్రము ఓల్డ్ సిలబస్, ఒక 10th మాత్రం ఓల్డ్ సిలబస్ నిర్వహించడం జరుగుతుంది. 3 నుంచి 9వ తరగతి వరకు మాత్రము న్యూ సిలబస్. మెథడాలజీలు వచ్చేసి ప్రజెంట్ డిఈడి టెక్స్ట్ బుక్స్ను ఆధారంగా చేసుకుని ఎగ్జామ్స్ నిర్వహించడం అనేది జరుగుతుంది. నేను ఇంతకు ముందుగా మీకు చెప్పినట్టుగానే నిలకడగా వేసే ప్రతి అడుగు లక్ష్య సాధనలో ముందుంటుంది. ఈ సమయంలో ఎన్ని ఎగ్జామ్స్ రాసామనేది ముఖ్యం కాదు, ఎంత బాగా రాసాము అనేటువంటిది ముఖ్యమమ్మ. కాబట్టి వాళ్ళు 30 పెడుతున్నా అన్నారు, వాళ్ళు 50 పెడతామంటారు, వాళ్ళు రోజు ఒక గ్రాండ్ టెస్ట్ పెడతారంట, 100 గ్రాండ్ టెస్టులు రాస్తా, ఇవన్నీ ఈ టైంలో ఈ హడావుడిగా మీరు పరిగెత్తితే తట్టుకొని పడవలసినటువంటి అవసరం కూడా ఉంది. ఈ టైంలో మీరు హడావుడిగా అడుగులు వేయకూడదు. నిదానంగా ప్రతి కాన్సెప్ట్ని కూడా అర్థం చేసుకుంటూ ఇప్పుడు ఒక 50 గ్రాండ్ టెస్టులు రాస్తున్నారు అనుకుందాం. మొదటి గ్రాండ్ టెస్ట్ రాసిన తర్వాత మళ్ళీ చివరి గ్రాండ్ టెస్ట్కి పోయేటప్పటికి మొదటి గ్రాండ్ టెస్ట్ సిలబస్లోని విషయాలు గుర్తుండవు. కానీ అలా కాకుండా మనం ఏం చేయాలి? కేవలం గ్రాండ్ టెస్టులు రాయడం కాదు, ఆ రాసేటప్పుడు ఎలాంటి వ్యూహాలను మనం అనుసరించాలనేటువంటిది కూడా మనము చూడాలి. చూడండి, సిలబస్ను పూర్తిగా నేర్చుకున్న తర్వాతనే ఎగ్జామ్స్ రాయండి, అడావుడిగా రాయొద్దని కూడా నేను చెప్తున్నాను. ఈ ఎగ్జామ్స్ రాసేటప్పుడు మీరు ఎంత బాగా ప్రిపేర్ అయితే ఫైనల్ ఎగ్జామ్లో అంత బాగా ప్రయోజనం అనేటువంటిది ఉంటుంది. మరి ఇక్కడ స్క్రీన్ మీద కనపడేటువంటి TEACHERS ACADEMY KANIGIRI యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఎగ్జామ్స్ రాయడమే కాకుండా వీడియోస్ కూడా మీకు కనిగిరి TEACHERS ACADEMY యాప్లో మీకు అవైలబుల్ అవుతాయి. మరి నేను ఇక్కడ మీకు ఒక ముఖ్యమైన అంశాన్ని చెప్పదలిచాను. ఏంటంటే చూడండి, ఇక్కడ నేను మీకు చెప్పే అంశం ఏంటంటే, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని మీద మీకు ముఖ్యంగా ఈరోజు నేను మీ ముందుకి రావడంలో ప్రధానమైన ఉద్దేశం కూడా అదే. నేనేమంటున్నానంటే ప్రతిరోజు అడావుడిగా ప్రిపేర్ అవుతూ చివరికి పోయేటప్పటికి మొదటి విషయాలన్నీ మర్చిపోవడం అలా ఉండకూడదు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని మీరు వినండి. ఇక్కడ మనకి రేపు సండే అంటే మార్చి 9న మనకి ఫస్ట్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటి జరుగుతుందమ్మా. గ్రాండ్ టెస్ట్ 1 అనేది జరుగుతుంది. ఆల్రెడీ మీరు ప్రిపేర్ అవుతూ ఉంటారు సిలబస్కి అనుగుణంగా. రేపు వచ్చేసి గ్రాండ్ టెస్ట్ 1 అని రాస్తారు. ఆ తర్వాత మరలా ఎప్పుడు రాస్తారు? మార్చి 16న గ్రాండ్ టెస్ట్ 2 అనేటువంటిది రాస్తారు. మీరు అనుకోవచ్చు వారం రోజులకు ఆ గ్రాండ్ టెస్ట్ ఒకటి అని. నేను ఇక్కడ దీన్ని షెడ్యూల్ ప్లాన్ చేయడంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మరి 7 రోజులు ఉంది కదా గ్రాండ్ టెస్ట్ 2 అంటే గ్రాండ్ టెస్ట్కి గ్రాండ్ టెస్ట్కి మధ్య తేడా 7 రోజుల సమయం వస్తుంది కదా. ఈ 7 రోజుల సమయంలో నేనేమంటానంటే మొదటి 2 రోజులు, మొదటి 2 లేదా 3 రోజులు, మొదటి 2 లేదా 3 రోజులు మీరు ప్రతి గ్రాండ్ టెస్ట్ అప్పుడు కూడా మొదటి 2 లేదా 3 రోజులు ఏం చేయాలంటే, అప్పటి వరకు గ్రాండ్ టెస్ట్లు ఏవైతే జరిగాయో ఆ గ్రాండ్ టెస్ట్లకు సంబంధించిన సిలబస్ ఏదైతే ఉందో దాన్ని రివిజన్ చేయాలి మొదటి 2 లేదా 3 రోజులు. మిగతా 3 లేదా ఆ 4 రోజులు ఏం చేయాలంటే న్యూ గ్రాండ్ టెస్ట్ సిలబస్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ప్రిపేర్ అవ్వాలి.
ప్రతి వారంలో మొదటి 2 లేదా 3 రోజులు ప్రీవియస్గా మీరు రాసినటువంటి గ్రాండ్ టెస్ట్ల సిలబస్ ఏదైతే ఉంటుందో దాన్ని మరొక్కసారి రివిజన్ చేయాలి. ఆ తర్వాత మిగిలి ఉండే 3 లేదా 4 రోజులు నెక్స్ట్ రాయబోయేటువంటి గ్రాండ్ టెస్ట్ ఏదైతే ఉందో ఆ గ్రాండ్ టెస్ట్ సంబంధించినటువంటి సిలబస్ని మీరు ప్రిపేర్ అవ్వాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే రివిజన్ అనేది చాలా టైమ్స్ జరుగుతుందమ్మా. మీకు రివిజన్ అనేటువంటిది చాలా సార్లు జరుగుతుందన్నమాట. దాదాపు ఈ రకంగా కానీ మనం గమనించినట్లయితే 12 డివిజనల్ గ్రాండ్ టెస్టులు అనుకోండి, దాదాపు 12 సార్లు రివిజన్ జరగడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఫైనల్ గ్రాండ్ టెస్ట్ మొదటిది చివరిది తీసేసిన మీరు ఫైనల్ గ్రాండ్ టెస్టులు రాసేటప్పటికి, టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్టులు రాసేటప్పటికి ఎన్నిసార్లు సిలబస్ మీకు రివిజన్ అవుతుంది? 10 సార్లు సిలబస్ అనేటువంటిది మీకు రివిజన్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. డివిజనల్ గ్రాండ్ టెస్ట్లో 12 రాసేటప్పటికి 10 సార్లు మీకు సిలబస్ అనేటువంటి రివిజన్ అవుతుంది. ఇలా 10 సార్లు సిలబస్ని మీరు రివిజన్ చేసుకోవడం వల్ల ఫైనల్ గ్రాండ్ టెస్టులు ఉంటాయి కదా, మనకు ఉన్న సమయాన్ని బట్టి, ఒకవేళ మనకు సమయం బాగుందనుకోండి, అది కూడా వారానికి ఒకసారి నిర్వహించుకున్నాం అనుకోండి, 4 వారాలు 4 టోటల్ సిలబస్ గ్రాండ్ టెస్ట్ నిర్వహించామనుకోండి, మరో 4 సార్లు టోటల్ సిలబస్ మీకు రివిజన్ అవుతుంది. అంటే 10 + 4 16, 16 సార్లు, లేదా 6 రాశారనుకోండి 6 సార్లు. ఇలా నా ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క అన్స్టాపబుల్ టెస్ట్ సిరీస్ అనేటువంటి దాన్ని రాయడం ద్వారా విద్యార్థులు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మినిమం 10 సార్లు సిలబస్ను రివిజన్ చేసుకొని వెళ్ళాలి. అలా సిలబస్ను రివిజన్ చేసుకోగలిగినప్పుడే మీకు విషయాలు బాగా గుర్తుంటాయి. రేపు ఫైనల్ ఎగ్జామ్లో మీరు ప్రశ్నలు తప్పు చేయడం అనేటువంటిది ప్రశ్నాపత్రం కఠినంగా ఉండడం వలన కాదమ్మా. ఏదైనా ఒక ప్రశ్న కఠినంగా ఉంటే అందరికీ అది కఠినంగా ఉంటుంది, అది అందరు ఇబ్బందిగానే ఫీల్ అవుతారు, ఎవరు కరెక్ట్గా ఆన్సర్ చేయలేరు. లేదా సిలబస్ పరిధిలో లేని ప్రశ్న ఏదైనా ఒకటి వస్తే అది అందరికీ కొత్తదే. కానీ మనకు అత్యంత సులభమైన ప్రశ్నలు వచ్చి మనం 1-2 సార్లు చదివి ఉండి కూడా కేవలం మరలా రివిజన్ చేసుకోకపోవడం వల్ల, ఆ విషయాన్ని సరిగా గుర్తుకు తెచ్చుకోలేకపోవడం వలన చేసే తప్పులే ఎక్కువగా ఉంటాయి. అలా తప్పులు అంటే మనం ఎక్కువసార్లు రివిజన్ చేయడం వలన మనం చేసేటువంటి తప్పుల సంఖ్య అనేది క్రమేణా క్రమేణా తగ్గిపోతుందమ్మా. ఇప్పుడు ఆన్లైన్ విధానం వచ్చిన తర్వాత మనకు అడిగేటువంటి ఎగ్జామ్స్లో ప్రశ్నల స్వరూపాన్ని మొత్తాన్ని కూడా మనం గమనిస్తే అన్నీ కూడా నాలెడ్జ్డ్ బేస్డేనమ్మా. మీ యొక్క జ్ఞాపక శక్తిని పరీక్షించే విధంగా ప్రశ్నలు ఉన్నాయే తప్ప అప్లికేషన్ ఓరియంటేషన్గా ప్రశ్నలు ఎక్కడా రావడం లేదు. కాబట్టి అప్లికేషన్ ఓరియంటెడ్గా ఉండేటువంటి ప్రశ్నలు ఆన్సర్ చేయడమే చాలా సులభం. దీనికి మనం ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం లేదు. కాన్సెప్ట్ అర్థమైతే సులభంగా ఆన్సర్ చేస్తాం. కానీ కష్టం ఏంటంటే ఇవి మెమరీ బేస్డ్ అనమాట. గుర్తుపెట్టుకో అంటే జ్ఞప్తికి ఉండేటువంటి అంశాలను, అంటే నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటి కరెక్ట్ ఆన్సర్లు చేయడమే కష్టం. ఎందుకంటే ఎక్కువసార్లు మనం రివిజన్ చేయకపోతే ఆ విషయం అనేటువంటి మనకు బాగా గుర్తుండదు. కాబట్టి ఇప్పటివరకు మీరు ఎలా ప్రిపేర్ అయినా అంశాన్ని పక్కన పెట్టేసి ఇక ఇప్పటి నుంచి ఉండేటువంటి ఆ 3 లేదా 4 నెలల సమయం, మరి కొంతమంది 2 నెలలు అంటున్నారు, సారీ, కొంతమంది 3 నెలల సమయం ఉంటుందన్న. ఏదేమైనా నా ఉద్దేశం ప్రకారం మీకు NOTIFICATION ఇచ్చిన తర్వాత కనీసం అంటే కనీసం 60 డేస్ ఉంటుంది. 60 రోజుల సమయం కనీసం అంటే కనీసం ఉంటుంది. ఆ తర్వాత 90 ఉండొచ్చు, ఇంకొక 10 డేస్ కూడా ఎక్కువగా ఉండొచ్చు. కనీసం మినిమం అయితే 60 డేస్ ఉంటుంది. ఈ రోజు మినిమం 60 డేస్ అనుకున్నా కూడా ఈ రోజు నుంచి NOTIFICATION రావడానికి ఇంకా మనకు ఇంకొక 15 రోజుల సమయం ఉంది అనుకుంటే ఆ NOTIFICATION ఇచ్చినాక ఇచ్చే మినిమం డేస్ 60 + 15 75 రోజులు ఉంది. కాబట్టి సమయం ఎవరేమో సమయం ఎవరనే NOTIFICATION వచ్చేంతవరకు మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సిలబస్ అనేది మీకు తెలుసు ఏది ప్రిపేర్ కావాలనేటువంటిది. కాబట్టి మనకి రావాల్సింది కేవలం NOTIFICATION, NOTIFICATION వచ్చిన తర్వాత ఎగ్జామ్ డేట్. కాబట్టి దాన్ని బట్టి మీ ప్రిపరేషన్ మీరు ఆపుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి నేను వారానికి ఒక గ్రాండ్ టెస్ట్ మాత్రం నిర్వహించడంలో గల ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మీకు రివిజన్స్ ఎక్కువ చేయాలి. నేను మీకు అసలు ఊపిరి దాల్చకుండా, అంటే మీకు ఊపిరి పీల్చుకునేంత సమయం కూడా నేను ఇవ్వకుండా రెండు రోజులకు ఒకటి, రెండు రోజులకు ఒకటి అలా గ్రాండ్ టెస్ట్లు పెట్టుకుంటా పోతే ఒక గ్రాండ్ టెస్ట్ రాయడానికి మీ బ్రెయిన్ని చాలా వినియోగించవలసి వస్తుంది. ఒక రోజు ఒక గ్రాండ్ టెస్ట్ రాస్తారంటే దాదాపు ఆ రోజు ఇక మిగతాది చదవలేరు, అలసిపోతారు మీరు. అలా వారంలో 2-3 రోజులు గ్రాండ్ టెస్టులు రాస్తే మీరు టెస్టులు రాసే మీ యొక్క శక్తిని ఎక్కువగా వినియోగించుకోవడం అనేది జరుగుతుంది, చదవడం తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఎక్కువ చదవాలి, గుర్తుండాలంటే ఎక్కువగా చదవాలి. కాబట్టి మీకు ఎక్కువగా చదవడానికి అవకాశం ఉండే విధంగా ఈ యొక్క టైం టేబుల్ను ప్లాన్ చేయడం అనేది జరిగింది. కాబట్టి అందరిలాగా నేను 2 రోజులకు ఒకటి, 3 రోజులకు ఒకటి గ్రాండ్ టెస్ట్ నిర్వహించలేక కాదు, రోజు ఒక గ్రాండ్ టెస్ట్ నిర్వహించగలుగుతాను. ఎందుకంటే ఆ వ్యవస్థ ఉంది మన దగ్గర. కానీ అలా మెప్పు పొందడం కోసం పిల్లల్ని పక్కదో పట్టించేసి రోజు గ్రాండ్ టెస్ట్ రాయండి, మేము ఇన్ని గ్రాండ్ టెస్టులు పెడతామని చెప్పడం వల్ల దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. మొదట ఒక 4-5 రోజులు హుషారుగా రాస్తారు, తర్వాత ఒక్కొక్కరు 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 డ్రాప్ అయిపోతారు ఆ ఒత్తిడిని తట్టుకోలేక. కానీ ఈ సమయంలో ఒత్తిడి అనేటువంటిది మీకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. కాబట్టి ప్రతి గ్రాండ్ టెస్ట్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ వారం రోజులు మనకు సమయం ఉంటుంది. కాబట్టి వారం రోజుల్లో మొదటి 2 లేదా 3 రోజులు ప్రీవియస్గా జరిగినటువంటి గ్రాండ్ టెస్ట్ల యొక్క సిలబస్ను మరొకసారి రివిజన్ చేసుకుంటూ ఆ తర్వాత మిగిలి ఉండే 3 లేదా 4 రోజులు వచ్చేసి నెక్స్ట్ రాయబోయేటువంటి అప్కమింగ్ గ్రాండ్ టెస్ట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన సిలబస్ను చదువుకుంటూ వెళ్తే చాలా చక్కగా మీకు ఈ ప్రణాళిక ఉపయోగపడుతుంది. ఈ టైం టేబుల్ అనేది మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. దీనికి సంబంధించిన సిలబస్ అంతా కూడా సోషల్ మీడియాలో లేదా TEACHERS ACADEMY KANIGIRI టెలిగ్రామ్ యాప్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో ఆ వీడియోలో డిస్క్రిప్షన్ కింద లింక్లో PDF file ఇవ్వడం కూడా జరిగింది. అదైనా సరే మీరు డౌన్లోడు చేసుకోవచ్చు. కాబట్టి వీలైనంత త్వరగా ఎక్కువ మంది అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఆదివారం నుంచి ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. చాలా సీరియస్గా దీని గురించి ఆలోచన చేయండి. మీకు 1-2 టెస్టులు రాసేంత వరకు మీకు ఏదైనా పనులున్నా, ఇబ్బందికర పరిస్థితులున్నా దీన్ని మీరు వాయిదా వేసుకోవద్దు, రాస్తూ ఉండండి. మీకు పరిస్థితులు అనుకూలించినప్పుడు ప్రిపరేషన్ వేగంగా పెంచుకుంటూ ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక వారం ఆగి, 2 వారాలు ఆగి, 3 వారాలు ఆగంటే మనకు పోయిన సమయాన్ని తిరిగి మనం తెచ్చుకోలేము. మీకు నిజంగా ఈ వారంలో పని ఉండొచ్చు, కానీ ముందు టెస్ట్ సిరీస్లో మీరు జాయిన్ అవ్వండి. మీకు వీలును బట్టి టెస్ట్ సిరీస్లో జాయిన్ అయినట్లయితే మీకు వీలును బట్టి వన్స్ ఒక్కసారి కానీ మనం ఆన్లైన్లో కానీ టెస్ట్ను అప్లోడ్ చేసినట్లయితే అది 6 నెలల పాటు మీకు అందుబాటులో ఉంటుంది. మీరు ఏ సమయంలో అయినా సరే ఆ ఎగ్జామ్ను రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇది కనిగిరి TEACHERS ACADEMY వారి అన్స్టాపబుల్ SGT test series గురించి. మరి అతి త్వరలో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి కూడా టెస్ట్ సిరీస్ని ప్లాన్ చేస్తున్నాం. అతి త్వరలో స్కూల్ అసిస్టెంట్ టెస్ట్ సిరీస్ ద్వారా మేము ముందుకు రావడం జరుగుతుంది. I wish you all the best. Thank you.